ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసిన మొదటి నెలలోనే పెన్షన్ పొందడమే లక్ష్యంగా పెన్షన్ జీపీఎస్ అదాలత్ నిర్వహణ ముఖ్య లక్ష్యమని, పెండింగ్లో ఉన్న పెన్షన్ జీపీఎస్లను పరిష్కరిస్తామని కలెక్టర్ పొన్మోహన్, రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఎస్ శాంతిప్రియ అన్నారు. శుక్రవారం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశపు మందిరంలో కాకినాడ జిల్లా పెన్షన్ అదాలత్, జీపీఎస్ అదాలత్, ఇతర అనుబంధ సమస్యల పరిష్కారం కోసం నిర్వహించిన ఒకరోజు అవగాహన పరిష్కార కార్యక్రమంలో వారు మాట్లాడారు. ప్రతి ఉద్యోగి తన సర్వీస్కు సంబంధించిన అన్ని అంశాలు సర్వీస్ రిజిస్టర్లో నమోదు అయ్యే విధంగా చూడాలన్నారు. జీపీఎస్ ప్రతిపాదనలు పంపడంలో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఎస్ శాంతిప్రియ మాట్లాడుతూ, వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పెన్షన్ ప్రతిపాదనలు పదవి విరమణ తేదీకి ఆరు నెలల ముందే సంబంధిత జిల్లా డ్రాయింగ్ అండ్ పంపిణీ అధికారులు వారి వారి పెన్షన్ పత్రాలను సమర్పించాలన్నారు. పెన్షనర్ల పదవి విరమణ చేసి ఆరు నెలల ముందు పెన్షన్ పేపర్లు అకౌంటెంట్ జనరల్ కి పంపాలని సీనియర్ డిప్యూటీ అకౌంటెంట్ జనరల్ సోలు కిషోర్ రెడ్డి తెలిపారు. నలభై శాతం మంది పెన్షన్ పేపరు పదవి విరమణ చేసిన నాలుగు నెలల తర్వాత పెన్షన్ పేపర్లు సమర్పించడం వల్ల ఆలస్యంగా బెనిఫిట్స్ వస్తున్నాయని వివరించారు. Director of treasuries N Mohan Rao మాట్లాడుతూ, డీడీఓ సక్రమంగా ప్రతిపాదనలు పంపితే సకాలంలో పెన్షన్, ఇతర బెనిఫిట్స్ విడుదల చేసే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు లక్షల మంది పాత పెన్షన్ పొందుతున్నారన్నారు. వాటికి సంబంధించి ఆయా డ్రాయింగ్ అధికారులు ప్రతిపాదనలు సిఫార్సు చేస్తే ప్రస్తుత పీఆర్సీకి అనుగుణంగా పెన్షన్ పొందే అవకాశం ఉంటుందని వివరించారు. ఉద్యోగులు వివిధ అంశాలను సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. పలువురికి పెన్షన్ మంజూరు పత్రాలను రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ శాంతిప్రియ చేతుల మీదుగా అందజేశారు. కాకినాడ జిల్లా additional S C Bhaskar Rao, director of treasuries N Mohan Rao, senior deputy accountant general Kishore Reddy, V Lalit Kumar, senior accounts officer G Sujatha తదితరులు పాల్గొన్నారండి.